నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఈసారి మన సబ్స్క్రైబర్స్కి ఏ సారీస్ చూపించబోతున్నారు?
ఈ పట్టు వెరైటీలో ఈ శ్రావణ మాసానికి సూట్ అయ్యేలా పట్టు వెరైటీలో చాలా లేటెస్ట్ ఐటెంలో చాలా ఆఫర్ ప్రైస్ అండి.
అబ్బా, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
చాలా
చాలా మంది కామెంట్ చేశారు కూడా, ఇప్పుడు శ్రావణ మాసం కదక్క, వరలక్ష్మి వ్రతానికి పట్టు సారీస్ చాలా తక్కువ బడ్జెట్లో కావాలని. సిస్టర్స్ అందరి కోసము.
తక్కువ బడ్జెట్ అంటే క్వాలిటీ తక్కువ కాదండి, చాలా ఇంతకుముందు ఇది ఆన్లైన్లో four fourteen hundred fifteen hundred అలా సేల్ చేసిన ఐటమ్ లాస్ట్లో ఇంకా థౌజండ్ రూపీస్ కూడా సేల్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఆ, ఆ, సార్. ఉమ్.
ఇది మాత్రం మన సబ్స్క్రైబర్ల కోసం చాలా ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చామండి. ఇది
ఉమ్, నా సిస్టర్స్ కూడా చాలా మంది కామెంట్ చేశారండి పట్టు సారీస్ కావాలని. సిస్టర్స్ మీకోసమేనండి ఈ వీడియో ప్రత్యేకంగా.
మీకు చూడండి మేడం, ఇప్పుడు సింగిల్ కలర్ చూపించాను కదండి, అందులోనే చూడండి ఇదంతా స్టాక్.
ఆ, సార్
ఏదో మనం ఒక యాభై పీసులు వంద పీసులు పెట్టుకొని వీడియో చేయట్లేదండి. ఇదంతా చూడండి, ఇదంతా స్టాక్.
చూడండి, స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. ఇప్పుడే బెయిల్ అయితే వచ్చింది.
మీరు దీని ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా ఆఫర్ ప్రైస్ అండి, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
సార్ ప్రైస్ ఎంత సార్? మూడు వందల తొంభై ఐదు.
మూడు వందల తొంభై ఐదు రూపాయలు. క్వాలిటీ తక్కువ అనుకుంటారేమో, క్వాలిటీ తక్కువ అయితే కాదు.
అబ్బా. ఆ.
మీరు అవసరమైతే మీరు తీసుకుని ఐదు వేలు పర్చేజ్ ఏదైనా ఉంటుందో అందులో ఇది ఒక పీస్ పెట్టుకొని చూడండి. మళ్ళీ కావాలంటే మీరే రిప్లై టెన్ శారీస్ కావాలి, ట్వంటీ శారీస్ కావాలని చెప్తారు. చూడొచ్చు, ఇదంతా కూడా ఇదంతా లాట్లో తీసుకున్నామండి.
ఉమ్.
దాని మూలన మనకి రెండు వందల అరవై ఐదు రూపాయలు మేము సేల్ చేయగలుగుతున్నామండి.
చూడండి, ఇంకొక డిజైన్లో పట్టు సారీ అండి, భలే ఉంది, గ్రీన్ కలర్. ఇందులో కలర్స్ అండి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి.
సూపర్ క్వాలిటీ అండి. ఇప్పుడు కూడా మార్కెట్లో ఇది ఎయిట్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేస్తున్నారండి. హోల్సేల్లో, రిటైల్లో కాదండి, హోల్సేల్లో సేల్ చేస్తున్నారు.
హోల్సేల్లో.
మన దగ్గర ఓన్లీ శ్రావణ అంటే డిజైన్ అండి, ధర్మవరం పట్టులోనే. మీకు ఇందులోనే ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
ఎంత బాగుందో సారీ. సార్ ప్రైస్ ఎంత సార్?
దీని ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా ఆఫర్ ప్రైస్ అండి, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
మూడు వందల తొంభై ఐదు.
మూడు వందల తొంభై ఐదు రూపాయలు. క్వాలిటీ తక్కువ అనుకుంటారేమో, క్వాలిటీ తక్కువ అయితే కాదు.
అబ్బా. ఆ.
మీరు అవసరమైతే మీరు తీసుకుని ఐదు వేలు పర్చేజ్ ఏదైనా ఉంటుందో అందులో ఇది ఒక పీస్ పెట్టుకొని చూడండి. మళ్ళీ కావాలంటే మీరే రిప్లై టెన్ శారీస్ కావాలి, ట్వంటీ శారీస్ కావాలని చెప్తారు. దీని స్పెషల్ ఏంటంటే సింగిల్ కలర్ అండి, గోల్డ్ కలర్.
అబ్బా సార్, సింగిల్ కలర్ చాలా బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మీకు ఇది వచ్చేసరికి చూడండి పళ్ళు, అలాగే
చాలా బాగుంది. అసలు ఈ కాస్ట్కి అయితే అసలు నార్మల్గా పట్టు సారీస్ అంటారు కానీ వేరే రకం ఉంటాయండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బ్రాకెట్ బ్లౌజ్ వచ్చింది.
ఉమ్.
క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి ఇది.
ఉమ్.
మీకు చూడొచ్చు. ఇప్పుడు సింగిల్ కలర్ చూపించాను కదండి, అందులోనే చూడండి ఇదంతా స్టాక్.
ఆ, సార్
ఏదో మనం ఒక యాభై పీసులు వంద పీసులు పెట్టుకొని వీడియో చేయట్లేదండి. ఇదంతా చూడండి, ఇదంతా స్టాక్.
చూడండి, స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. ఇప్పుడే బెయిల్ అయితే వచ్చింది.
మీరు తీసుకుని ఐదు వేలు పర్చేజ్లో ఇదేనా కదా తీసుకుంటే అందులో శాంపిల్కి ఇది రెండు పీసులు కావాలంటే రెండు పీసులు, ఐదు పీసులు కావాలంటే ఐదు పీసులు. మీరు ఐదు వేలు పర్చేజ్లో ఇది శాంపిల్ తెప్పించుకోండి. మీరు వచ్చాక చూసుకున్నాక కన్ఫామ్గా ఇది ఒక ఇరవై చీరలు కావాలి, పది చీరలు కావాలని కన్ఫామ్గా ఆర్డర్ చేస్తారండి. ఇది ఇది ప్రత్యేకంగా కావాలని ఆర్డర్ చేస్తారో చూసుకోండి.
ఉమ్.
స్టాక్ కూడా మీకు రెడీగా ఉందండి.
అసలు మూడు వందల తొంభై ఐదు రూపాయలు అంటే చాలా తక్కువ కాస్ట్కి, అంటే హోల్సేల్లో వస్తున్నాయి.
అంటే కాస్ట్ తక్కువ కావచ్చు కానీ క్వాలిటీ అయితే తక్కువ కాదండి.
క్వాలిటీ మటుకు సూపర్ క్వాలిటీ అండి. మీరు మినిమం బిల్ ఐదు వేలు చేసి ఒక్క చీర కూడా ఇది కావాలంటే ఇస్తారండి. ఒకవేళ ఇవే ఎక్కువ స్టాక్ కావాలంటే ఐదు వేలు పదివేలు వరకు కూడా చేయొచ్చండి.
చూడండి మేడం, ఇది ఒక ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇది మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి, మీకు ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది చీర అంతా ఎలా వస్తుంది మేడం.
సార్
మీకు బ్లౌజ్ కూడా ఇదిగోండి, బ్లౌజ్ బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ అండి ఇది.
సేమ్ కాస్టా సార్? మూడు వందల తొంభై ఐదా?
కాదండి, ఇది ఇంకా ఆఫర్ ప్రైస్ అండి. ఇది రెండు వందల అరవై ఐదు రూపాయలు.
ఎంత సార్? రెండు వందల అరవై ఐదు.
రెండు వందల అరవై ఐదు చాలా ఆఫర్ ప్రైస్ అండి ఇదంతా కూడా.
అబ్బా, శ్రావణ మాసంలో అయితే మనకి మంచి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయండి మన ఓలపల్లి హోల్సేల్ షాప్లో. వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
మీకు మీకు ఇది వచ్చేసరికి ఇంతకు ముందే మేము ఇంతకుముందు సీజన్లో మేము తొమ్మిది వందల చిల్లర అలా అమ్మామండి ఇది సేల్.
సార్
ఇది వచ్చేసరికి మనకి లాట్ కొన్నామండి. మీరు ఐటమ్ అయితే చూడొచ్చు, ఇదంతా కూడా ఇదంతా లాట్లో తీసుకున్నామండి. దాని మూలన మనకి రెండు వందల అరవై ఐదు రూపాయలు మేము సేల్ చేయగలుగుతున్నామండి.
ఎక్కువ రావడం వల్ల స్టాకు రెండు వందల అరవై ఐదు రూపాయల్లో అయితే ఇస్తున్నారండి. మనకి బయట అయితే ఇవే saris seven hundred eight hundred వరకు ఉంటాయా సార్?
మీకు ఇలా ఫోర్ మ్యాచింగ్ కలర్స్ సెట్ అండి ఇదంతా కూడా. మీకు ఇప్పుడు చూపించాం కదండి ఫోర్ కలర్స్, దీంతో కలిపి ఫోర్ కలర్స్ అండి. ఇలా ఇలా సెట్ వస్తుంది. సెట్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు. అలాగే మీకు స్పెషల్ ఎల్లో కావాలంటే ఒకవేళ మీకు ఏదైనా ఫంక్షన్స్ కానీ, యూనిఫామ్లు కానీ, హెల్దీ ఫంక్షన్లకు కానీ ఏదైనా ఇలా మీడియం ప్రైస్లో సింగిల్ కలర్ అడుగుతున్నారు కదండి, మీకు ఇందులో ఎల్లో కలర్ అవైలబుల్గా రెడీగా స్టాక్ ఉందండి.
అందరికీ యూనిఫామ్ కింద ఎన్ని కావాలన్నా
రెడీ రెడీగా స్టాక్ ఉందండి అక్కడ. రెడీ స్టాక్ ఎన్ని కావాలంటే అన్ని రెడీ స్టాక్ ఉందండి.
ఎన్ని కావాలన్నా ఇవ్వగలం.
ఈ price two sixty five.
Two sixty five,
Market వచ్చేసరికి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉందండి.
ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంది.
వెయ్యి రూపాయల దాకా ఉంది.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. రెండు వందల అరవై ఐదు రూపాయలండి. చూడండి, నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు వందల అరవై ఐదు రూపాయలండి.
చూడండి మేడం, మీకు ఇది వచ్చేసరికి చాలా స్మూత్ ఫినిషింగ్ అండి. ధర్మవరం పట్టులో చా కేవలం మన కస్టమర్ల కోసం శ్రావణ మాసం ఆఫర్లో తీసుకొచ్చామండి. ఇది మూడు వందల తొంభై ఐదు రూపాయలు అండి.
మూడు వందల తొంభై ఐదు.
తొంభై ఐదు మార్కెట్ ఇప్పుడు కూడా మీకు ఇది seven eight hundred seven hundred thousand అలా అమ్ముతున్నారండి. ఇది చూడొచ్చు, ఇది పళ్ళు అండి. ఇది రిచ్ పళ్ళు వచ్చిందండి. మీకు బ్లౌజ్ కూడా చూడండి, బ్రాకెట్ బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంది సారీ.
బార్డర్ కూడా చాలా ఫినిషింగ్ బార్డర్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. బరువు ఉన్నది కట్ట కాదండి చీర.
బార్డర్ మనకి ఇక్కడ పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి, పైన చిన్న బార్డర్ వచ్చింది.
మీకు చాలా డిఫరెంట్గా ఉంటుందండి డిజైన్స్ కానీ, చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. మీకు ఇలా four colour different matching set వస్తుందండి ఇది.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలండి.
చూడండి మేడం, అందులోనే ఆల్టర్నేట్ ఫోర్ కలర్స్ అండి ఇవి.
సార్ అబ్బాయి ఈ సారీ కూడా చాలా బాగుందండి.
Three hundred ninety five rupees అండి. అక్కడ మీకు నెంబర్ కనిపిస్తుంది కదా వన్ అని, ఆ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
సెకండ్ డిజైన్ అండి ఇది. మీకు ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు ప్రతి డిజైన్ క్లియర్గా చూపిస్తామండి.
అబ్బాయి ఈ సారీ కూడా చాలా బాగుందండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
చూడండి, తొంభై ఐదు రూపాయలు. మీకు ఇది పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళు చాలా డిఫరెంట్గా వచ్చిందండి పళ్ళు. మీకు అలాగే బ్లౌజ్ కూడా ప్రతిదానికి బ్రాకెట్ బ్లౌజ్ వస్తుందండి.
సార్ ఇది కాపర్ వర్క్ అంటారు అదే కదా సార్?
కాపర్ జరీ అండి, కాపర్ జరీ.
కాపర్ జెరీ అండి, పెద్ద బార్డర్ వచ్చింది, పైన కూడా వచ్చిందండి, చిన్న అంచు వచ్చింది పైన. ఎక్సలెంట్గా ఉంది అసలు.
మీ కలర్స్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం. కలర్స్ కూడా
ఫోర్ కలర్స్ అయితే వచ్చాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నెంబర్ టూ కూడా కనిపిస్తుంది కదా, అలా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
చూడండి మేడం, ఇందాక మీకు మనకి సెకండ్ నెంబర్ డిజైన్ చూపించాము, అందులోనే ఆల్టర్నేట్ ఫోర్ కలర్స్ అండి ఇవి.
సార్
మీకు అన్నీ కూడా సేమ్ మ్యాచింగ్ కలర్స్, క్వాలిటీ అన్నీ సూపర్గా ఉంటాయి మేడం. మీకు సెకండ్ నెంబర్ సెలెక్ట్ చేసుకుంటే సెకండ్ డిజైన్ మీకు ఏదో ఒక ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ బ్రాకెట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
చాలా బాగుంది సారీ, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
చాలా రీజనబుల్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ అండి, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
శ్రావణ మాసం ఆఫర్స్ అండి ఇవి. చూడండి కింద ఓపెన్ చేసిన సారీతో మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలండి.
చూడండి మేడం, ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది అంటే డిజైన్ అండి, ధర్మవరం పట్టులోనే మీకు ఇందులోనే ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
సార్ సేమ్ కాస్టే సార్?
సేమ్ కాస్ట్ అండి ఇదంతా కూడా.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి నెంబర్ కూడా పడేలా చూసుకుని స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి ఇంకొక డిజైన్లో పట్టు సారీ అండి. మంది Wholesale Shop కాబట్టి ఈ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. ఇది తక్కువ క్వాలిటీ క్లాత్ అయితే కాదండి, అంటే తక్కువ కాస్ట్కి వస్తుందని తక్కువ క్వాలిటీ అనుకుంటారు, కాదండి, ప్యూర్ పట్టు సారీస్ అండి. అంచు కూడా చూడండి పెద్ద బార్డర్ అయితే వచ్చింది పైన.
మేము అందుకనే చెప్తున్నామండి, మీకు ఫైవ్ థౌజండ్ మినిమం పర్చేజ్ చేసుకున్నప్పుడు ఇది ఒక్కొక్క సెట్ అంటే ఇలా ఒక సెట్ శాంపిల్కి ఫోర్ పీస్ తెప్పించుకొని చూసుకోండి. మీరు మళ్ళీ రిప్లై ఇదే ప్రత్యేకంగా పెట్టుకుంటారు ఆర్డర్, క్వాలిటీ గట్రా చెక్ చేసుకొని.
మీరు నెంబర్ త్రీ పడేలాగా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. చూడండి ఇంకొక డిజైన్లో ప్యూర్ పట్టు సారీస్ అండి. అబ్బా చూడండి ఈ సారీ అయితే భలే ఉందండి. పెద్ద బార్డర్ వచ్చింది కింద, పైన చిన్న పట్టు బార్డర్ అయితే వచ్చిందండి. ఈ సారీలో కలర్స్ కూడా ఈ సారీలో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి.
ఈ కాస్ట్కి అయితే బయట ఎక్కడ మనకి రావండి, Wholesale Shop కాబట్టి మనకి ఈ ప్రైస్లో వస్తున్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, నెంబర్తో సహా ఫోటో పెట్టండి. ఇంకొక డిజైన్లో అండి, అసలు అన్ని సారీస్ ఎంత బాగున్నాయో చూడండి. డిజైన్స్ అన్నీ మనకి డిజైన్స్ మారుతున్నాయండి. ఇప్పుడు చూసినవన్నీ కూడా పట్టు చీరలండి
ప్రతిదీ చూడండి పళ్ళు, అంటే ఇది ఏదో తక్కువ ప్రైస్ కదా తక్కువ క్వాలిటీ కదా అనుకుంటారు కస్టమర్, అలా ఏమీ కాదండి, సూపర్ క్వాలిటీ అండి.
అనుకోకండి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి.
ఇప్పుడు కూడా మార్కెట్లో ఇది ఎయిట్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేస్తున్నారండి, హోల్సేల్లో, రిటైల్లో కాదండి, హోల్సేల్లో సేల్ చేస్తున్నారు.
హోల్సేల్లో.
మన దగ్గర ఓన్లీ శ్రావణ మాసం ఆఫర్ కింద మీకు ఈ మీకు ఈ రేట్లో అయితే లాట్ క్వాంటిటీగా కొనడం జరిగింది. దానివల్ల మనకి ఈ ఈ ప్రైస్కి అయితే వచ్చింది. చూడండి, ఈ చివరి నుంచి స్టార్ట్ చేసి ఈ చివరి దాకా అదే ఐటమ్ అండి మొత్తం అంతా కూడా.
అవును, స్టాక్ అయితే చాలా ఉందండి.
అంటే మనం ఏదో ఈ ఈ వీడియో ఏదో మనం ఒక యాభై పీసులు పెట్టి జస్ట్ రేట్ కోసం ఈ ఆఫర్ పెట్టారు, ఈ తక్కువ ఒక యాభై పీసులు పెట్టి అలా కాదు, మినిమం మీకు ఎంత కావాలంటే అంత క్వాలిటీ,
మీకు అలా ఏం కాదండి, మంచి క్వాలిటీ సారీస్, చాలా మంచి క్వాలిటీ అండి సారీస్ అయితే కనుక. నెంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి ఇంకొక డిజైన్లో పట్టు సారీ అండి. చెప్తున్నాను కదా, మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప ఇంత తక్కువ ప్రైస్లో పట్టు సారీస్ ఎక్కడా దొరకవండి. హోల్సేల్లోనే మనకి eight hundred, nine hundred, thousand rupees వరకు ఉంటాయి ఈ సారీస్. మేమైతే మీకు only three hundred ninety five రూపీస్కి అయితే ఇస్తున్నామండి. మీకు నచ్చితే వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ విషయంలో అయితే కాంప్రమైజ్ ఉండదు, మీకు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఏదైనా ఐదు వేలు పీ ఐదు వేలు మినిమం పర్చేజ్ చేసి ఫోర్ పీసెస్ శాంపిల్ తీసుకోండి, తర్వాత మళ్ళీ దీనికోసం రిప్లై ఆర్డర్ చేస్తారు మీరు కన్ఫామ్గా.
అంత బాగున్నాయి శారీస్ అయితే కనుక. శ్రావణ మాసం ఆఫర్లో ఈ కాస్ట్కి అయితే వస్తున్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
చూడండి మేడం, ఇది ఇందులోనే ఆల్టర్నేట్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి. ఇది మీకు ఈ డిజైన్ నెంబర్ ఫైవ్లోనే చాలా కలెక్షన్ అయితే క్వాలిటీ అయితే చాలా వెరైటీగా ఉంటుందండి, మీరు చూడొచ్చు.
ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి శారీస్, సూపర్ ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. చూడండి ఇంకొక డిజైన్లోనండి భలే ఉన్నాయి శారీస్ అయితే, పట్టు శారీస్ అండి ఇవి. మీరు నాకు తెలిసి మనం స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చూపించిన శారీస్ అన్నీ కూడా తీసుకుంటారండి చాలామంది. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప బయట ఎక్కడా దొరకవండి.
మీకు చూడండి, ఇది క్వాలిటీ దగ్గరగా పెట్టి చూపించవచ్చు ఇలాగా, చాలా షైనీ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది పట్టు.
చాలా బాగుందండి బాబు. శ్రావణ మాసం ఆఫర్ల కింద వచ్చాయి ఈ శారీస్ అయితే కనుక.
మీకు ఈ డిజైన్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ డిజైన్ అండి ఇది. మీకు ఇలా four month four colour matching అండి. డిజైన్ నెంబర్ సిక్స్ అండి ఇది. ఇది వచ్చేసరికి డిజైన్ నెంబర్ సిక్స్ అండి. ఈ నెంబర్తో మనకు ఫోటో తీసి స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు సేమ్ డిజైన్ వస్తుందండి.
చాలా బాగున్నాయి సారీస్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వెంటనే ఫోన్ కూడా చేయండి. చూడండి పట్టు సారీస్లో ఇంకొక డిజైన్ అండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి సారీస్. అసలు ఈ ప్రైస్లో పట్టు సారీస్ ఏంటండి బాబు, మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప నిజంగా నిజంగా బయట అయితే ఎక్కడా దొరకవండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్ కూడా చేయండి, మర్చిపోకండి. కొంతమంది ఫోన్ చేస్తున్నామండి లిఫ్ట్ చేయట్లేదు అంటున్నారు. అలా ఏం కాదండి, మేము వీడియోస్ తీసిందే మీకోసమండి.
చూడండి, ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి. ఇందులోనే ధర్మవరం పట్టులోనే ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి.
మనం చూస్తున్నవి ధరం ధర్మవరం పట్టు సారీస్ అండి. ఇంకొక డిజైను
చూడండి, మీకు ప్రతిదీ కూడా చాలా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి రిచ్ బ్రాకెట్ బ్లౌజ్ అండి ఇది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
బార్డరు కింద పెద్ద అంచు అయితే వచ్చింది చూడండి, ఇక్కడ పైన చిన్న అంచు అయితే వచ్చింది.
మీకు చాలా షైనీ ఉంటుందండి. చీర వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి, ఇలా ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది. డిజైన్ నెంబర్ సెవెన్ అండి.
నచ్చితే కనుక చూడండి ఇలా ఉంచుతాను. స్క్రీన్ షాట్ తీసి సెవెన్ నెంబర్ కూడా పడేలాగా వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. చూడండి ఇంకొక డిజైన్లో పట్టు సారీ అండి, భలే ఉంది, గ్రీన్ కలరు. ఇందులో కలర్స్ అండి. నచ్చితే కనుక నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.